ఇవాళ హైదరాబాద్కు రానున్నారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ. కన్వా శాంతివనంలో జరిగే ప్రోగ్రాంలో పాల్గొననున్నారు ముర్ము. మల్కాజ్గిరిలో Road Show నిర్వహించనున్నారు ప్రధాని. మరోవైపు ఎల్బీ స్టేడియంలో ప్రభుత్వం ఇచ్చే ఇఫ్తార్ విందుకు హాజరు కానున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఒకే రోజు మూడు ప్రోగ్రాంలు ఉండడంతో భారీ భద్రత ఏర్పాటు చేశారు పోలీసులు. రైట్, మరిన్ని డీటెయిల్స్ ధనరాజ్ అందిస్తారు. ధనరాజ్, హైదరాబాద్లో ట్రాఫిక్ ఆంక్షలపై అప్డేట్స్ ఏంటి?
Thank you సూర్య. హైదరాబాద్కు చూసినట్టయితే మూడు కమిషనరేట్ పరిధిలో భారీ బందోబస్తు కొనసాగుతూ ఉంది. ఓవైపున చూసినట్టయితే హైదరాబాదులో సైబరాబాద్ చూసినట్టయితే అక్కడ శంషాబాద్లో ఉన్నటువంటి శాంతి కన్హా శాంతివనంలో చూసినట్టయితే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వస్తున్నటువంటి క్రమంలో ఇప్పటికే పెద్ద ఎత్తున భారీగా బందోబస్తును కొనసాగిస్తున్నారు. అక్కడ సర్వమత సమ్మేళన మహోత్సవ ప్రోగ్రాం కొనసాగుతూ ఉంది. ఈ క్రమంలోనే సైబరాబాద్ పరిధిలో చూసినట్టయితే కట్టుదిట్టమైనటువంటి బందోబస్తును కొనసాగిస్తున్నారు. మరోవైపున చూసినట్టయితే హైదరాబాద్లో ఇవాళ ఎల్బీ స్టేడియంలో చూసినట్టయితే సీఎం రేవంత్ రెడ్డి ఇఫ్తార్ విందు ప్రోగ్రాం హాజరున్నటువంటి క్రమంలో మొత్తం ఈ సెంట్రల్
ఈ సెంట్రల్ జోన్ పరిధిలో ఉన్నటువంటి అదేవిధంగా సౌత్ జోన్ సంబంధించినటువంటి పరిధిలో పాత బస్తీ కనెక్టివిటీ ప్రాంతాలపైన కూడా ఇప్పటికే పలు ట్రాఫిక్ సంబంధించినటువంటి ఆంక్షలు కొనసాగుతున్నాయి. మొత్తం మీద చూసినట్టయితే సీఎం రేవంత్ రెడ్డి ఈ ఇఫ్తార్ విందు పాల్గొనేటువంటి క్రమంలో కూడా పెద్ద ఎత్తున అంటే హైదరాబాద్ లో ఉన్నటువంటి విఐపీలతోటి ఆయన ఇఫ్తార్ విందు కొనసాగుతున్నటువంటి క్రమంలోనే ఇప్పటికే పోలీసులంతా కూడా ఆ పరిధికి సంబంధించినటువంటి ప్రాంతాలపైన పలు ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగిస్తున్నారు. మరోవైపున చూసినట్టయితే ఆ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఇటు మల్కాజిగిరిలో ఉన్నటువంటి లోక్సభ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారం కొనసాగనున్న క్రమంలోనే ఆయన బేగంపేటకు నాలుగు గంటల యాభై నిమిషాలకు చేరుకుంటారు. ఆ తర్వాత కూడా Road Show సంబంధించి చూసినట్టయితే ఇటు మీర్జాలగూడ నుంచి మల్కాజ్గిరి ప్రాంతం వరకు చూసినట్టయితే అక్కడ కూడా ఆ ఫ్లయింగ్ డ్రోన్ సంబంధించినటువంటి విషయంలో కూడా ఇప్పటికే ఆంక్షలు ఉన్నాయి. అంతేకాకుండా ఆ ప్రాంతాలన్నిటిపైన కూడా ఇప్పటికే
ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించడం జరిగింది. మొత్తం చూసినట్టయితే మూడు ప్రోగ్రాంలు చాలా వరకు కొనసాగుతున్నటువంటి క్రమంలోనే అన్ని సాయంత్రం సంబంధించినటువంటి కార్యక్రమాలు ఉన్నటువంటి క్రమంలో ఓవైపున రాష్ట్రపతి చూసినట్టయితే ఇటు శంషాబాద్ పరిధిలో, మరోవైపున చూసినట్టయితే సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్ పరిధిలో, అదేవిధంగా రాచకొండ పరిధిలో చూసినట్టయితే మోదీ పర్యటనకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇప్పటికే రెండు వేల ఐదు వందల మంది పోలీసు బలగాలతోటి ఎక్కడికక్కడ భారీ బందోబస్తును కొనసాగిస్తున్నాడు. ఇందులో చూసినట్టయితే క్విక్లీ రియాక్షన్ టీంతో పాటుగాను భారీగా బందోబస్తును కొనసాగించేందుకు గాను ఇప్పటికే కేంద్ర బలగాలు కూడా పహారా కాస్తున్నాయి. ఎప్పటికప్పుడు క్విక్లీ రియాక్షన్ టీమ్ తోటి కూడా పూర్తిగా కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా కూడా ఆయా పరిధిలో ఉన్నటువంటి ప్రోగ్రామ్ అంతా కూడా భా పర్యవేక్షణ కొనసాగిస్తున్నారు. ఇప్పటివరకు చూసినట్టయితే మూడు కమిషన్ రేట్ పరిధిలో ఉన్నటువంటి ముగ్గురు కమిషనర్లు కలిసి కూడా మొత్తం కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా కూడా ఈ మొత్తం ఈ రాష్ట్రపతికి సంబంధించినటువంటి షెడ్యూల్ కావచ్చు, ప్రధాని మంత్రి పర్యటనకు సంబంధించి ఏదైతే Road Show ఉందో అది అదే దాంతోపాటుగాను ఎల్బీ స్టేడియంలో ఇఫ్తార్ విందు రేవంత్ రెడ్డి సీఎం పాల్గొన్నటువంటి మొత్తం ఈ మూడు కమిషన్ రేటు సంబంధించినటువంటి పరిధిలో భారీ బందోబస్తుతోటి రెండు వేల ఐదు వందల మంది పోలీసులు పహారా కాస్తున్నారు. సూర్య.